ఏటి బాబు మాట్లాడటానికి వచ్చావా?
బా అందుకదే.
మరి ఏటి లాగొచ్చావు? మా మామసలే మంచోడు కాదు, వెళ్ళిపో వెంటనే వెళ్ళిపో.
మీ మావ మంచోడో కాదో కనుక్కోవడానికి రాలేదు నేను, నేను మళ్ళీ పనులకు పిలవడానికి వచ్చాను.
అరే రే రే రే, ఇయ్యాలే ఏరే చోట్లో పని కుదిరిపోయానే. అది సరే గాని బాబు, మనం ఎప్పుడు మాట్లాడుకుందాం?
బా నీకెప్పుడు అదే యావా, నా బాధను అర్థం చేసుకోవా? అక్కడ పని మానేసిరా.
అది కాదు బాబు, వాళ్ళు మూడు వందలు అడ్వాన్స్ ముందే ఇచ్చేశారు.
వెధవని మూడు వందలు, ఇదిగో మూడు వందలు ఇవ్వాలంటే పనులు
వద్దు బాబు గారు వద్దు, ఇప్పుడు
ఏట్రా ఏటి డబ్బిచ్చిన పెళ్ళం చేట్టుకుంటావా?
అది కాదు మావా, ఆయన
అంట్లకాళ్ళు తోడు చేతులు
ఇప్పుడు చెప్పరా, ఏటి కాళ్ళేటి చేతులేటి నీ ఎవ్వరేట్రా?
తోయించుకుందామని.
తోమించుకుందావనా?
అది కాదు, నేను నేను నేను
తోవటానికి నా పెళ్ళం దొరికిందిరా నీకు?
నా మాట మావా.
ఏమండి, అమ్మో అమ్మో, ఏమండి దండం పెడతానండి, ఏమండి ఏమండి చేయకండి, ఏమండి చేయకండి, ప్లీజ్ ప్లీజ్. అయ్యో అయ్యో ఏమిటండి ఇది, ఏమిటండి? అయ్యో వదిలివేయండి, అయ్యో చెప్పండి, నన్ను చెప్పండి ప్లీజ్, నన్ను చెప్పండి. అయ్యో అమ్మో.
ఇదిగో ఇలా మనుషుల మీద పడి సరదాలు నాకు నచ్చావు.
నేను కాదండి అయ్యా, అల్లుడు గారండి అయ్యా.
అల్లుడు ఏమిటా ఇది?
అంట్లకాళ్ళు తోముడు చేతులని
అంట్లకాళ్ళు తోడు చేతులునా? ఈ సామెత ఎక్కడ వెళ్ళలేదే, అసలు తెలుగేనా?
ఏమో నాకేం తెలుసు.
అయ్యా నాకు అర్థమైందండి అయ్యా, అల్లుడు గారి వ్యవహారం మూడు పాకలు ఆరు కోకల్లా వెలిగిపోతుందండి అయ్యా.
నువ్వు ఆపవా? అసలు సంగతి ఏమిటల్లుడు?
ఏమీ లేదండి, నేను
తప్పైపోయింది బాబు, మా రంగిని పనులకు రమ్మని చెప్పడానికి వచ్చారంటగా.
నేను ఎప్పుడే చెప్తే విన్నావా? నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకుని నా మెక్కలు ఏదన్నా.
క్షమించండి బాబు, దెబ్బలు ఏమైనా గట్టిగా తగిలాయా?
అబ్బే మెత్తగా తగిలినాయి.
తవరెళ్ళండి బాబు, దాని పనిలోకి పంపిస్తాను. నువ్వు వెళ్ళా.
అది తండయ్యా సంగతి.
మావయ్య గారు, అబ్బా తంతే తన్నాడు కానీ అమాయకు వెధవా. నలుగురికి ఈ విషయం తెలిస్తే బాగుండదు, మీరు ఎవరితో అనకండి, వస్తాను.
ఇదేదో సామెత చెప్పినట్టుగా ఉంది.
సామెతన్నా చెప్పండి అయ్యా, నడవనన్నా నడవండి అయ్యా.
నా పెళ్ళాన్ని లేవ తీసుకుపోతే లేవ తీసుకుపోయాడు కానీ నలుగురిలో పట్టుకుని వస్తే అంటాడేమో నేను భయంగా ఉంది అన్నట్ట. ఇలాంటి వాడు ఒకడు.
వారు మీ అల్లుడు గారండి అయ్యా.
చిచి ఏమిటిది?
వంకాయ కూర.
అది తెలుసు, రుచి సంగతి ఏమిటని
ఏ బాగోలేదా?
నీ మొహంలో ఉంది.
గుత్తి వంకాయ కూరండి, వలపు కూరి వండాను.
వలప కాదు, విషం, కాలకూట విషం. చిచి చిచి
ఇదిగో ఇష్టం లేకపోతే తినడం మానండి, అంతేగాని ఇలా చిచ్చిలు చచ్చాలు అంటూ పడేది లేదు.
చేసిన పనికి ఏమన్నా పడాల్సిందే.
అంత పడుండాల్సిన అవసరం నాకేం లేదు.
ఏమిటా మొండితనం?
మా ఇంటి పేరు జగముండి. ఇష్టం ఉంటే తినండి, లేకుంటే పొండి.
అంతేగాని చేసిన పని తప్పని ఒప్పుకో.
తప్పు చేస్తే కదా ఒప్పుకోవడానికి. నాకు ఇలాగే వండడం వచ్చి ఇలాగే చేస్తాను.
ఈ వంట తింటే పాండురంగం వచ్చేస్తాను.
అది మీ ఇష్టం.
ఎంత పొగరు! నీతో సంసారం చేసే కంటే సన్యాసులు కలవడం బెటర్.
ఆహా, వెళితే అంత తేలిగ్గా వదులుతాననుకున్నారా?
నేనే అంత తేలిగా చదువుతాను అనుకున్నావా? ఇప్పుడే ఈ క్షణంలో వెళ్ళిపోతున్నాను. ఇంకా నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. పా.
ఈ దెబ్బతో ఉప్పు కారం లేని కూరలు తినలేక.
ఏంటి పిల్ల నీలో నువ్వే నవ్వుకుంటున్నావు?
ఏం లేదు మామగారు,
అయ్యో ఇదేమిటమ్మా, నీకెందుకు శ్రమ, నేను వంట చేసేదాన్నిగా.
నేనే స్వయంగా ఆయనకు వండి పెడదామని.
ఓ అబ్బో, నేనేమో అనుకున్నాను గాని పని మంతురాలివే. ఏది నువ్వు వండిన కూర?
వద్దు మామగారు, వద్దు మామగారు, అది ఆయనకనే.
ఉండవమ్మా రుచోణ్ణి ఉండ. ఎంత మీ ఆయనే తినాలా ఏమిటి, నాకు తెలియక అడుగుతా. ఓ దివ్యంగా ఉంది, రోజు ఇలాగే చెయ్యమ్మా. పాపం మొన్న ఈ మధ్య వాడికి పచ్చకామెర్లు వచ్చి తగ్గాయి. అప్పటి నుంచి ఉప్పు కారం తగ్గించమని వాడు రోజు గోల్ చేయడం, మతి మరుపుతో నేను ఎక్కువగా వేయడం. పెళ్ళానివి గనక నువ్వు జాగ్రత్తగా చేసావు. రోజు ఇలాగే చెయ్యమ్మా.
అలాగే మామ.
పిచ్చి సన్నాసికి బంగారం లాంటి దానికి దొరికావు.
ఏమండి, ఈవేళ ఈ నవల పూర్తి చేశాను. మీరు ఒక్కసారి వింటే బాగుంటుందండి.
నో ప్రాబ్లం అనుకోండి. కాకపోతే ఈ మధ్య ఆరోగ్యం బాగులేక నెల రోజులు ఆసుపత్రిలో ఉండొచ్చాను.
అలా కాదండి, రేపో మాపో ఈ నవల ప్రింట్కి ఇవ్వాలంటున్నారు కదా, ఈ రోజు మీరు ఎలాగైనా తప్పకుండా వినాలండి.
అమ్మా, నవలు చూస్తే బొత్తుగా పెద్దదిగా ఉంది, నా ఆరోగ్యం చూస్తే అమ్మా.
అబ్బా వినండి, రండి.
అట్టగే
ఏమండి, అన్నయ్య గారు ఇంట్లోనే ఉన్నారా? ఉన్నారండి. ఏమండి ఏమండి, మీరు నవల వింటుండండి, నేను అన్నయ్య గారిని చూసి వస్తా.
ఏమిటి ఒంటరిగానా నువ్వు వెళ్ళిపోతున్నావా? నువ్వు అదృష్టవంతురాలి.
అన్నయ్య గారు
ఓ చెల్లెలు గారు బాగున్నారా?
బాగున్నాను. అదేమిటే మీరు వెలిసిపోయిన చీరలో అలా ఉన్నారు?
హోమ్ డిపార్ట్మెంట్ డ్యూటీలో ఉన్నా కదండి.
ఏం వంట చేస్తున్నారేమిటి?
ఇదే అండి జిగి బిగి పాక్,
జిగ్గి బిగ్గి పాకమా? అదేం వంటకం అండి?
జపాన్ వంటకం.
జపాన్ వంటకమా? అది ఎలా చేస్తారో ఒకసారి నేర్పరు, మా వారికి చేసి పెడతాను.
మీరు నేర్చుకుంటారా? శ్రద్ధగా వినండి. ఈ జిగిబిగి పాక్ చేయడానికి కావలసిన వస్తువులు మైదా పిండి, బెల్లం, జీడిపప్పు, కిస్మిసు, నీళ్లు.
రాధా గోపిలవి ఎదురెదురిళ్ళు. రాధతో గోపికి, గోపితో రాధకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం వాళ్ళిద్దరి మధ్య ప్రేమగా మారింది. ఇప్పుడు రాధా గోపిల మధ్య
నిప్పంటించాలి. ఇలా నిప్పంటించిన వెంటనే
మండిపోయింది రాధ. నువ్విలా మండినా లాభం లేదన్నాడు ఆమె తండ్రి. గోపి వచ్చి అలా మండిపోతున్న రాధని
బాగా చితగొట్టి మెత్తగా నూరి బెల్లాన్ని పక్కనే పెట్టుకోవాలి. ఆ తర్వాత
గోపి మాటలతో రాధ చల్లబడింది. సిగ్గుపడుతూ గోపి గుండెల మీద
మూకుడు పెట్టాలి. బాగా వేడెక్కనివ్వాలి. అలాగ మూకుడు బాగా వేడెక్కిన తర్వాత
కౌగిలించుకుంది రాధ. గోపి, నేను జన్మజన్మలకి నీదానని అని రాధ ఉద్రేకంతో కన్నీళ్లు కార్చసాగింది.
ఆ కన్నీళ్లు
మూకుళ్ళో పోయాలి. అరగంట సేపు బాగా మరగనివ్వాలి. అలా మరిగిన నీళ్లు
గోపి పాదాల మీద పడ్డాయి. గోపి, నాకు ప్రేమ భిక్ష పెట్టవు అని రాధ దోసిలి పట్టింది.
అందులో మెత్తగా నూరిన బెల్లం వెయ్యాలి.
ఈ సంఘటనతో రాధా గోపిల మధ్య ప్రేమ
జిగట జిగటగా బంక బంకగా సాగుతుంది. అందులో మైదా పిండి వేసి బాగా కలియి తిప్పాలి. అలా కలియి తిప్పగా వచ్చిన పాకాన్ని పళ్ళెంలో పోయాలి. అలా పళ్ళెంలో పోసిన పాకం మీద
లోకం అభాండం వేసింది. నానా మాటలంది. పెద్దలంతా చేరి పంచాయతీ పెట్టి శిక్ష వేశారు. ఆ శిక్ష ప్రకారం రాధ గోపి మోహం మీద
జీడిపప్పు, కిస్మిస్ వగైరాలు అద్దాలి. ఇలా తయారైన జిగిబిగి పాకను భార్యా సేవక్ సంఘ్ రూల్స్ ప్రకారం ముందు భార్యకి పెట్టాలి, మిగిలితే భర్త తినాలి.
ఇదెక్కడి న్యాయం? ప్రేమికులకు ఇటువంటి శిక్ష అని ప్రశ్నించింది రాధ. అక్కడ చేరిన పెద్ద మనుషులంతా తెల్లముఖం వేశారు.
ఏమండి ఏమండి మా వారేరి?
రాధా గోపులు చట్టా పట్టలేసుగా ఇరుగో ఏరి, ఇంతసేపు నా నవల వింటూ ఇక్కడే ఉన్నారనుకున్నాను, ఎక్కడికెళ్లారు?
డాక్టర్ దగ్గరికి వెళ్ళుంటారు.
డాక్టర్ దగ్గరికి ఎందుకు?
పాపం ఆయన కడుపులో పేగులన్నీ ఉండ చుట్టుకుపోయి ఉంటాయి.
Dear colleagues, meet Raji.
Hello.
Hello. Our new colleague and my classmate.
Nice to meet you.
Come on. Good luck.
Good luck.
కూర్చోవే. అవును, కానీ నీ సంసార విచ్ఛిన్న కార్యక్రమం ఎంతవరకు వచ్చింది?
ప్రయత్నం చేస్తున్నాను. ఆర్థిక స్వాతంత్రం కోసమే ఈ ఉద్యోగంలో చేరాను.
Best of luck.
Thank you.
నాకు తెలియకుండా మా బామ్మకు తెలియకుండా ఉద్యోగంలో చేరుతుందా? రాని, ఈ దెబ్బతో అది పుట్టింటికి, మనం మన సంఘానికి. <laughs>
ఏమండి, ఎంతసేపు వచ్చి?
ఇప్పుడే. ఏ ఆగు, నిన్నే ఆగు.
ఇప్పుడు వస్తాను. ఏమిటండి?
ఉద్యోగంలో చేరావట, నాకు ఇష్టం లేదు.
అవును, నాకు నష్టం లేదు కదా.
నష్టం ఉందో లేదో మా బామ్మను అడుగు తెలుస్తుంది.
ఏం చేస్తుంది?
ఏం చేస్తుందా? మా వదిన ఒకసారి ఇలాగే నవల నవల అంటూ ఇల్లు పట్టించుకోకుండా తిరుగుతుంటే చెడామడా చెడామడా తిట్టేసి బయట పంపించేసింది.
ఇప్పుడు నేనేం చేశానని తిడతారు?
మా బామ్మకు ఆడవాళ్ళు ఉద్యోగం చేయటం అంటే ఇష్టం లేదు.
అందులో తప్పే ఉందండి.
నువ్వు ఉద్యోగంలో చేరటం మొదటి తప్పు, నాకు చెప్పకపోవటం రెండో తప్పు, మా బామ్మకు చెప్పకపోవటం మూడో తప్పు, కాదు కాదు అన్నిటికంటే పెద్ద తప్పు. ఆవిడ కోపం రానే రాదు, వచ్చిందంటే ఎవరిని లెక్క చేయదు. ఈ విషయం ఆమెకు తెలిసిందో నేను ఉద్యోగం మానేయమంటుంది.
నేను మానేయను అంటాను.
అంటావా?
అంటాను.
అయితే ఆ మాట మీద ఉండు. ఇదిగో నీ సూట్ కేసు. ఇప్పుడే మా బామ్మ వస్తుంది, ఒక క్షణం కూడా నువ్వు ఇంట్లో ఉండదు, వెళ్ళిపో అంటుంది. అదిగో వచ్చేసింది. బామ్మ, రాయి ఉద్యోగంలో చేరిందే.
ఉద్యోగంలో చేరిందా?
ఆడవాడు ఉద్యోగం చేయటం మన ఇంట వంట ఉందా?
నాకు తెలిసినంత వరకు ఎవరూ చేయలేదు.
ఆ మాట నేనంటే నా ఇష్టం బొమ్మంటుంది.
ఆ
ఆ ఇప్పుడే తెలిపోవాలి, నేను కావాలో దానికి ఉద్యోగం కావాలో ఒక క్షణంలో తెలిపోవాలి. అడుగు.
ఏమ్మా, నువ్వు ఉద్యోగంలో చేరుతున్నట్టు వాడితో చెప్పలేదా?
అడగవే, అలా అడుగు. నాకు చెప్పకపోతే చెప్పపోయింది, కనీసం నీకైనా చెప్పచ్చు కదా.
నాకు చెప్పిందిరా.
చెప్పిందా?
మరి నువ్వు నాకు చెప్పలేదే.
అమ్మాయి ఆ ముక్క చెప్పగానే నేనెంత సంతోషించాననుకున్నావు?
పైగా సంతోషించావా? మన వంశగౌరవం ఆఫీస్ బాల్ చేస్తుంటే సంతోషించావంటావంటే?
ఏమిట్రా నీ వంశ గౌరవం? ఇలాంటి చచ్చు కబుర్లు చెప్పే మమ్మల్ని వంటింట్లోంచి బయటికి రాకుండా చేశారు మీ మగాళ్ళు. అమ్మాయికి ఉద్యోగం వచ్చిందని తెలిసి గుడికెళ్ళి అభిషేకం చేయించొస్తున్నాను రా.
అభిషేకం చేయించావా? కుంభాభిషేకం చేయించలేపో.
అది చేయిద్దాం అనుకున్నాను రా.
చేయిస్తావే, చేయిస్తావు.
అమ్మాయికి జీతం రాగానే అది కూడా చేయిస్తాను. ఊరికే అరవక ప్రసాదం తిను. నువ్వు లోపలికి పదమ్మా. ఈ సూట్ కేసు ఎవరు తెచ్చారు?
అమ్మా, నిన్ను నమ్ముకుంటే ఇంత వెన్నుపోటు పొడుస్తావా? ఉండి నీ పని చెబుతాను.
మీ పెళ్ళైతే కొండకొస్తానని మొక్కుకున్నాను, అది ఇప్పటికి తీరింది. దేనికైనా టైం రావాలి. చూడమ్మా, అబ్బాయి నన్ను బస్సు ఎక్కించి వస్తాడు. నువ్వు ఒంటరిగా ఉంటావు, జాగ్రత్త. తలుపులు వేసుకుని లోపలుండే.
అలాగే మామ.
రారా రా.
ఇందులో ఏం పెట్టావే, ఎంత బరువుగా ఉంది?
నా శారదం పెట్టాను రా. అన్నిటికీ వేధవతారకము నువ్వు.
ఆఖరి క్షణంలో బయలుదేరుతావు, ఆటో తెమ్మంటావు, బస్సు దొరుకుతుందో లేదో నాకు అర్థం కావట్లేదు.